హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఇది సంక్రాంతికి రెండో ట్రిప్ అనమాట. నేనైతే ఈ అరిసెలు చేస్తా ఉండేది. మొన్న చేసినట్టయితే ఖాళీ అయిపోయినాయి, మళ్ళీ ఇంకొకసారి అయితే చేస్తున్నాను. సో చాలా బాగా వచ్చాయి, చూసేయండి. మీరు ఎవరికైనా నా వీడియోస్ నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల నా వీడియోస్ ఇంకొంతమందికి రీచ్ అవుతాయి. ఇక్కడ చూపిస్తున్నాను కదా, చాలా అంటే చాలా బాగా ప్రిపేర్ చేసుకున్నారో కామెంట్ చేయండి.
ఇంతకీ మీరేమేం
మే నేనైతే ఇది సెకండ్ టైం అనమాట. వారం ముందే ప్రిపేర్ చేశాను, అవైతే అయిపోయినాయి. మళ్ళీ ఇంక ఇప్పుడు సెకండ్ టైం అయితే చేస్తున్నాను. ఇక్కడ నేనైతే ముందుగానే రైస్ అయితే నానబెట్టేసాను. ఇవి వచ్చేసి రేషన్ బియ్యం అనమాట. రెండు రోజుల ముందే నానబెట్టేసి ఒక ఫోర్ టైమ్స్ అలా వాష్ చేసి పెట్టేశాను. తర్వాత ఇక్కడ బెల్లం కూడా రెడీ చేసి పెట్టుకున్నాను. వీటిని అయితే మంచిగా ఒకసారి వాష్ చేసుకొని ఫ్యాన్ కింద అయితే ఒక పది నిమిషాల పాటు బియ్యంని అయితే ఆరబెట్టేసాను. తర్వాత ఇక్కడ మిక్సీ పట్టుకుంటున్నాను. నేనైతే ఇది బయట మిల్లుకి ఏం పట్టించుకోలేదు, ఇంట్లోనే మిక్సీకి అయితే పట్టుకుంటున్నాను, కొద్దిగానే కదా అనేసి. మొత్తం బియ్యాన్ని ఇలా జల్లించుకున్న తర్వాత పిండి అయితే ఇలా ఉందన్నమాట. చూసారు కదా, దీన్ని ఇప్పుడు తడి ఆరుకోకుండా ఒక ప్లేట్ అయితే కప్పుకుంటున్నాను, కప్పేస్తున్నాను దీని మీదకి. ఇప్పుడైతే పాకం అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇక్కడ నేను నాలుగు గ్లాసుల బియ్యంకి బియ్యం తీసుకున్నాను కదా, మూడు గ్లాసులు అయితే బెల్లం అయితే వేసుకుంటున్నాను. అలానే ఒకటిన్నర కప్పు చిన్న గ్లాస్తో ఒకటిన్నర గ్లాసు వాటర్ అయితే వేసి పెడుతున్నాను. స్వీట్ కావాలంటే ఇంకొద్దిగా ఎక్కువ వేసుకోవచ్చు, మూడున్నర గ్లాసులు అట్లా వేసుకోవచ్చు అనమాట బెల్లము. నేనైతే మూడు గ్లాసులు అయితే వేసుకుంటున్నాను. సో ఇంకా ఇక్కడైతే పాకం వచ్చే టైం అయితే అయ్యిందనమాట. మొత్తం బెల్లం అంతా కరిగిన తర్వాత మంట అనేది కొంచెం మీడియంగా పెట్టుకొని పాకం అయితే అప్పుడప్పుడు చెక్ చేసుకుంటూ ఉండాలి. మరీ లేత పాకం కాకుండా మరీ గట్టి పాకం కాకుండా మీడియంగా వచ్చేటట్టయితే చూసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ పాకం అయితే రావాలన్నమాట. మరీ గట్టి కాకుండా ఇలా ఉండ కట్టేటట్టు ఉండాలి. అప్పుడే మనకి కరెక్ట్ పాకం అయితే రెడీ అవుతుంది. సో ఇప్పుడు నేనైతే ఇంకా బియ్యం అయితే బియ్య పిండి అయితే కొద్ది కొద్దిగా వేసుకొని మొత్తం అంతా గరిటెతో అయితే కలుపుతున్నాను. ఇలా పాకం పట్టేటప్పుడు ఇద్దరు ఉంటే బాగుంటుంది. కాకపోతే నాకు ఇంట్లో ఎవరు లేరు కాబట్టి నేను ఒక్కదాన్నే కొంచెం కొంచెం పిండి వేసుకుంటూ కలుపుకుంటున్నాను.
మొత్తం పిండి అయితే అంతా వేసి ఒక రెండు సార్లు అట్లా కలిపేసి ఇంక స్టవ్ అయితే ఆఫ్ చేసుకుంటున్నాను. చూసారు కదా, పర్ఫెక్ట్గా వచ్చిందనమాట. మనకి పాకం పట్టడానికి బెల్లం కూడా మంచి బెల్లమే ఉండాలి. తెల్ల బెల్లం లేకుండా కొంచెం నల్లగా ఉండే బెల్లం అయితే పాకం అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. పాకం అయితే రెడీ అయిపోయింది. చల్లారిన తర్వాత అరిసెలు అయితే చేస్తాను, చూపిస్తాను, చూసేయండి. ఈలోపు నేనైతే ఆయిల్ అయితే పెట్టేస్తున్నాను. ఆయిల్ పెట్టేసి చిన్న చిన్న ఉండలు అయితే చేసి మనము అరిసెలు అయితే ప్రిపేర్ చేసుకుంటాం. చిన్న చిన్న ఉండలు అయితే తీసుకొని ఒక పేపర్ మీద, ఆయిల్ పేపర్ అన్న ఉంటుంది లేదా బటర్ పేపర్ మీద అన్నా ఇలా చిన్న చిన్నగా అయితే తట్టుకోవాలి. మరీ పెద్ద కాకుండా మరీ చిన్న కాకుండా మీడియంగా తట్టుకుంటే బాగుంటాయి. వీటిని చల్లారిన తర్వాత ఒక బాక్స్లోకి వేసుకొని పెట్టేసామనుకో దాదాపు వన్ మంత్ వరకు కూడా ఉంటాయన్నమాట.
నూనె అయితే వేడెక్కింది. ఇప్పుడు నేను తట్టుకున్న అరిసెలు అయితే దీంట్లోకి వేసాను అనమాట. చూసారు కదా ఎంత బాగా పొంగినాయో. సో వీటిని అయితే ఇప్పుడు నేను ఇట్లా అరిసెలు ఒత్తేది లేదు కాబట్టి నా దగ్గర గరిటతోనే ఇలా నూనె అంతా ఒత్తుకుంటున్నాను. ఉండే నూనె అంతా ఎక్స్ట్రా నూనె అంతా కింద పడిపోతుంది. మొత్తం ఇలానే చేసుకొని ఇప్పుడు నేనైతే వీటిని లాస్ట్లో చూపిస్తాను. సో ఫైనల్లీ నేనైతే ఇన్ని చేశాను అనమాట. ఇంకా మిగతా పిండి కూడా ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసి పెట్టుకున్నాను. చాలా అంటే చాలా బాగా బాగా వచ్చాయి. నా వీడియోస్ కొత్త వాళ్ళు చూసినట్టు ప్లీజ్ అయితే ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. Bye guys. Sankranti పండుగ అయితే మా ఇంట్లో ధూమ్ధామ్గా చేసుకుంటున్నాం. వచ్చేయండి మా ఇంటికి. ఆంధ్రాలో బాగా జరుగుతుంది. మేమైతే ఇప్పుడు ప్రజెంట్ ఊరు వెళ్ళట్లేదు కాబట్టి ఇక్కడ మేము ఉన్న చోటే చేసుకుంటున్నాము. సో ఇది వ్లాగ్ అనమాట. అందరికీ ముందుగా advance happy Bhogi, happy Sankranti.